BHASKARS AREA YouTube channel కు స్వాగతం. చాలా మంది వారి వారి జీవితాల్లో చాలా రకాలైనటువంటి విద్యా సంబంధిత సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. మరి వాటికి పరిష్కారం ఏంటి అనేది కూడా చాలా మందికి తెలియక సతమతమవుతూ ఉంటారు. అటువంటి వారి కోసమే question and answers అనే ఒక ప్లేలిస్ట్ ను BHASKARS AREA యూట్యూబ్ ఛానల్లో క్రియేట్ చేసి మరి విద్యా సంబంధిత సమస్యలకు నిపుణులు తెలియజేసేటటువంటి సమాధానాలను అందించడం జరుగుతుంది. మరి ఈ వీడియోలో చాలా మంది మరి రెండు రకాలైనటువంటి రెగ్యులర్ కోర్సెస్ ను ఒకేసారి చేస్తూ ఉంటారు. మరి వివిధ ఉద్యోగాలకు దరఖాస్తు చేసే సమయంలో మరి మేము ఒకేసారి రెండు రెగ్యులర్ కోర్సెస్ చేశాము, మేము ఆ ఉద్యోగాలకు అర్హులవుతామా, లేదా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇటువంటి వాటిలో ఏమైనా రిజెక్ట్ చేసే అవకాశాలు ఉంటాయా అంటూ చాలా మందికి ఈ ప్రశ్న అనేది ఉత్పన్నమవుతుంది. ఎవరైతే ఒకేసారి రెండు రెగ్యులర్ కోర్సులు చేసి ఉంటారో మరి అటువంటి దానికి సంబంధించినటువంటి ఒక ప్రశ్న మరియు సమాధానాన్ని మనం ఇక్కడ చూడబోతున్నాం. సమస్యలు వస్తాయా? నేను డిఎడ్ ను 2014-16 మధ్య పూర్తి చేశాను. ఓపెన్ డిగ్రీని కూడా 2014-17లో చేశాను. ఇక ఇప్పుడు డిఎడ్ బేస్ మీద ఎస్జిటిగా ఉద్యోగం చేస్తున్నాను. ఇప్పుడు గ్రూప్ 2కి సిద్ధం అవుతున్నా. ప్రభుత్వ ఉద్యోగం సాధిస్తే ఏమైనా సమస్యలు వస్తాయా అంటూ ఎస్ రవి అడిగినటువంటి ప్రశ్నకు professor Bellamkonda Rajasekhar career counsellor సమాధానం ఏమని ఇస్తున్నారు అనే దాన్ని మనం చూద్దాం. మీరు 2014-15 అలాగే 2015-16 విద్యా సంవత్సరాల్లో రెండు ప్రోగ్రాంలు అనగా డిఈడి అలాగే డిగ్రీ మొదటి 2 సంవత్సరాలు రెగ్యులర్ కోర్సులు ఒకేసారి చేసి ఉంటారు. రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ గ్రూప్ 2కు డిగ్రీ విద్యార్హత సరిపోతుంది. డిగ్రీలో ఉత్తీర్ణత సాధించారు కాబట్టి గ్రూప్ 2కు దరఖాస్తు చేయడానికి అర్హులవుతారు. ప్రస్తుతం అమల్లో ఉన్న యూజీసీ నిబంధనల ప్రకారం ఒకే సమయంలో చదివిన రెండు డిగ్రీలు కూడా చెల్లుబాటు అవుతాయి. కానీ ఈ వెసులుబాటును 2022 తర్వాత రెండు డిగ్రీలు ఒకే సమయంలో చదివిన వారికి మాత్రమే ఉంది. ఒకే సమయంలో రెండు డిగ్రీలు చదవడం నేరం కాదు. కానీ ఒకే సమయంలో రెండు ప్రభుత్వ స్కాలర్షిప్లు తీసుకోవడం, ఒకే సమయంలో రెండు రెగ్యులర్ ప్రోగ్రాముల్లో ఒక ప్రోగ్రాంలో క్లాసులకు హాజరు కాకుండా రెండు ప్రోగ్రాంలకు సంబంధించిన పరీక్షలు రాయడం ఆమోదయోగ్యం కాదు. ఇక గ్రూప్ 2 పరీక్షకు డిఎడ్ విద్యార్హతతో సంబంధం లేదు కాబట్టి గ్రూప్ 2 దరఖాస్తుకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీరు ప్రభుత్వ టీచర్గా ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి గ్రూప్ 2 దరఖాస్తును మీ ప్రధాన ఉపాధ్యాయుడు లేదా జిల్లా ఎడ్యుకేషన్ ఆఫీసర్ ద్వారా పబ్లిక్ సర్వీస్ కమిషన్ కు సమర్పించాలి. ఈ క్రమంలో జరిగే జాప్యాన్ని నివారించేందుకు ఒక అడ్వాన్స్డ్ కాపీని నేరుగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారికి పంపుతూ డిపార్ట్మెంట్ ద్వారా మరో దరఖాస్తు ప్రతిని అధికారిక విధానంలో సమర్పించినట్లు ఒక లేఖ కూడా రాయండి. ఈ విధంగా చేస్తే భవిష్యత్తులో మీరు గ్రూప్ 2 ఉద్యోగం పొందినప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉండవు.
మరి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, సమస్యలు ఎప్పుడు వస్తాయి ఒకేసారి 2 డిగ్రీలు చేస్తే అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి 2022 తర్వాత 2 డిగ్రీలు ఒకే సమయంలో చదవడానికి ప్రభుత్వం అనుమతి ఇవ్వడం జరిగింది 2022 తర్వాత. కానీ 2022కు ముందు అలా చేయడానికి వీల్లేదు. 2022 తర్వాత కూడా 2 డిగ్రీలు ఎలా ఉండాలి అంటే ఒకటి డిస్టెన్స్ మోడ్ లో అయితే ఇంకోటి రెగ్యులర్ మోడ్ లో ఉండాలి. అంతే తప్ప 2 డిగ్రీలు ఒకేసారి రెగ్యులర్ మోడ్ లో చేస్తామంటే మాత్రం అవి ఆమోదయోగ్యం కాదు అనే విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక దాంతో పాటు మరి మనం ఏదైతే ఉద్యోగానికి దరఖాస్తు చేస్తున్నామో దాంట్లో మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసేటప్పుడు మరి ఆ డిగ్రీలు అనేవి మనకు ఆ ఉద్యోగానికి సంబంధించి ఒకేసారి చదివినటువంటి 2 రెగ్యులర్ డిగ్రీలు ఆ ఉద్యోగానికి సబ్మిట్ చేయడానికి వీల్లేదు అనే విషయాన్ని కూడా ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనం ఈ ఉపాధ్యాయుని విషయానికి వస్తే మరి ఎస్జిటి ఉద్యోగానికి ఇంటర్మీడియట్ ప్లస్ టీటీసీ ఉంటే చాలు కాబట్టి మరి ఈ ఉపాధ్యాయునికి ఎటువంటి ప్రాబ్లం రాలేదు. ఎందుకంటే ఇంటర్ టీటీసీ అయిపోతే నేరుగా ఆ అర్హతలతో మరి ఇక్కడ ఉద్యోగం అనేది ఇవ్వడం జరిగింది. అలా కాకుండా ఇంటర్మీడియట్, టీటీసీ, డిగ్రీ ఈ మూడింటి బేస్ మీద ఏదైనా ఉద్యోగానికి దరఖాస్తు చేయాలంటే అప్పుడు ఈ ఎవరైతే ఇప్పుడు ప్రశ్న అడుగుతున్నారో వారు అనర్హులు అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఒకేసారి 2 రెగ్యులర్ ప్రోగ్రాంలు చేయడానికి వీలు లేదు అనే విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. మరి ఇది ఏమైనా 2 రెగ్యులర్ ప్రోగ్రాంలు ఒకేసారి చేస్తే సమస్యలు వస్తాయా అనే దానికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరిన్ని రానున్న వీడియోల్లో మరి ఇటువంటి ప్రశ్నలు వాటికి సమాధానాలను మన BHASKARS AREA అందిస్తుంది. మరి వీటిని ఎప్పటికప్పుడు మీరు పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.